నిమిష ప్రియాని యెమెన్ దేశంలో ఎందుకు మురితీయాలనుకుంటున్నారో తెలుసా? నిమిష ప్రియ రెండు వేల ఎనిమిదిలో యెమెన్ వెళ్ళి నర్సుగా పనిచేసేవారు. తరువాత అక్కడే ఒక క్లినిక్ని ప్రారంభించాలి అనుకున్నారు. కానీ ఆ దేశంలో ఇతర దేశస్తులు సొంతంగా ఎటువంటి బిజినెస్లు పెట్టకూడదు. కానీ అక్కడి వారితో కలిసి పార్ట్నర్గా ఉండవచ్చు. అలానే ఆ దేశానికి చెందిన తలాల్ అనే యెమెన్ వ్యక్తితో కలిసి ఒక క్లినిక్ని స్టార్ట్ చేశారు. ఈమె కోర్టులో చెప్పినట్టుగానే తలాల్ అనే వ్యక్తి ఈమెను లైంగికంగా వేధించాడు. ఆమె పాస్పోర్ట్ కూడా అతని దగ్గరే ఉంచుకున్నాడు. ఆమె ఎలా అయినా అతని దగ్గర నుంచి తప్పించుకోవాలి అని అనుకుంది. అతనికి నిద్రమందు ఇచ్చింది. కానీ అది ఓవర్డోస్ అవడం వల్ల అతడు మరణించాడు. అతని బాడీని ముక్కలుగా చేసి ఒక డ్రమ్లో వేసేసింది. ఈమె ఈ సంఘటన జరిగిన తర్వాత సౌదీకి పారిపోవడానికి ప్రయత్నించగా యెమెన్ సరిహద్దులో అరెస్ట్ అయింది. యెమెన్ న్యాయస్థానం ఈమెకు ఉరిశిక్ష ఖరారు చేసింది. అక్కడ రూల్ ప్రకారం తలాల్ కుటుంబానికి మనీ ఇస్తే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. కానీ తలాల్ ఫ్యామిలీ వాళ్ళు దానికి ఒప్పుకోవడం లేదు. మాకు న్యాయమే కావాలి అంటున్నారు. మన భారత్ ప్రభుత్వం యెమెన్ ప్రభుత్వంతో మాట్లాడడంతో ఈ ఉరిశిక్ష కొద్ది కాలం పోస్ట్పోన్ చేశారు.